Hello friends, a warm welcome. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న కాన్సెప్ట్, ప్రతి విషయంలోని నేను విజయాన్ని సాధించాలి అంటే ఎలా అని ప్రశ్న. వెల్ ఫ్రెండ్స్, దీనికి సమాధానంగా నాకు తెలిసిన కొన్ని విషయాలను చెప్తాను. సో ప్రతి విషయంలోనూ విజయం సాధించాలి అంటే ఒక వ్యక్తికి కావలసినటువంటి ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫోకస్డ్ మైండ్. ఫోకస్డ్ మైండ్ మాత్రమే, ఒక ఫోకస్డ్ మైండ్ కలిగినటువంటి వ్యక్తి మాత్రమే తనకు కావలసినటువంటి దాని పట్ల పూర్తి క్లారిటీతో ఉండగలరు. So focused mind is very important. First thing, ఎందుకు ఫోకస్డ్ మైండ్ అంటున్నానంటే, చంచలంగా ఉన్నటువంటి మైండ్ అంటే అన్ఫోకస్డ్ మైండ్, తనకేం కావాలో తనకు క్లారిటీ లేదు, లేదా నిరంతరము తన యొక్క నిర్ణయాలను, తన యొక్క డెస్టినేషన్స్, తను దేన్నైతే చేరుకోవాలనుకుంటున్నారో ఆ లక్ష్యాల పట్ల నిరంతరము మార్పులు చెందుతున్నటువంటి మైండ్, రైట్, డెస్టినేషన్ని చేరుకోలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి తన యొక్క శరీరాన్ని, తన యొక్క మైండ్ని ఆ విధంగానే ప్రోగ్రామ్ చేసేస్తారు కనుక. ఈ ఫోకస్డ్ మైండ్ అనేది తనకి రాకుండా ఆపటానికి గల కారణాలు ఏంటి అంటే, ఒక వ్యక్తి మొదటిది ప్రొకాస్టినేషన్. ప్రొకాస్టినేషన్ అంటే ఏంటంటే వాయిదాలు వేయడం. ఒక విషయం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ధ్యానం చేయాలనుకున్నారు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి, కానీ ఫోర్ ఓ క్లాక్కి మీరు అలారం పెట్టుకున్నారు, మీ మొబైల్లోనో అలారం క్లాక్లోనో రింగ్ అవుతుంది ఫోర్ ఓ క్లాక్కి. మీరేం చేస్తారు? చాలామంది ఇదే చేస్తారు, తక్కువ మంది టైంకి లేస్తారు ఆఫ్ కోర్స్, చాలామంది ఇదే చేస్తారు. మొబైల్ తీసుకుని అలారం ఆఫ్ చేస్తారు లేదా స్నూజ్లో పెడతారు, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత లేద్దాంలే అని. దీన్నే వాయిదా వేయటం అంటారు. సో మనకు తెలియకుండానే ఇదే పనిని మనం ప్రతి సందర్భంలో కూడా అప్లై చేసేస్తూ ఉంటామన్నమాట. మనకున్నటువంటి వర్క్సే అనుకుందాం, మనం చేయాల్సిన పనులు లేకపోతే ఆఫీస్ పనులు ఏదైనా ఒకటి ఉందనుకుందాం. ఈ టైంలో నాకు చేయాలని లేదు, సో రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అని ఇలా మనము వాయిదా వేస్తూ ఉంటాం. ఎప్పుడైతే వాయిదా వేయటం అనేది నువ్వు నీ బ్రెయిన్కి నీ బాడీకి అలవాటు చేసావో అది నిరంతరము నీలో ఒక భాగం అయిపోతుంది. ఎప్పుడైతే వాయిదా వేయటం అనేది నీలో ఒక భాగం అయిపోయిందో నీ విజయం కూడా నీ నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది.
వస్తుంది విజయము, కానీ టైం పడుతుంది. అదే ఈ వాయిదా వేయటం అనేది మీరు కొంచెం కంట్రోల్ చేశారనుకోండి, ఆ విజయం అనేది మీరు అనుకున్న దానికన్నా త్వరగానే వస్తుంది. So that is first, stop procrastinating.
ఈ ఫోకస్ అనేది లోపించడానికి గల రెండవ కారణం ఏంటంటే, మీరు ఒక పరిధిని నిర్మించుకుంటారు, ఆ పరిధి నుంచి బయటికి రాలేరు. అంటే కంఫర్ట్ జోన్. మీ యొక్క పరిధి నుంచి బయటికి రావటానికి మీరు చాలా మదన పడతారు, చాలా ఆలోచిస్తారు, భయపడతారు. సో ఇలా ఆ కంఫర్ట్ జోన్ ఉంటుంది కదా, మనకి మనమే మనకి తెలియకుండా వేసుకున్నటువంటి గిరి అనమాట. సో దాని నుంచి బయటకు రాకపోయినా ఫోకస్ అనేది, ఫోకస్డ్ మైండ్ అనేది మనకి ఉండదు. ఉదాహరణకు పూర్వకాలంలో ఆశ్రమాలు ఉండేవి. పిల్లలు వాళ్ళకి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్, పన్నెండు పదమూడు సంవత్సరాలు రాగానే పిల్లలను గురువుల దగ్గరికి పంపించేవారు, సో విద్యార్జన కోసం. సో అలా ఎందుకు పంపించేవారు? రాజుల పిల్లలైనా కానీ అలా అందరితో కలిసి ఆ విద్యని అర్బి అర్జించాలి అని చెప్పి పంపించేవారు. ఇలా ఎందుకు పంపించేవారు? ఎందుకు అంటే వారి యొక్క కంఫర్ట్ జోన్, వాళ్ళు ఏదైతే సుఖంగా హాయిగా ఉన్నంతసేపు ఏమి నేర్చుకోలేము కదండి. సో ఎప్పుడైతే మన యొక్క కంఫర్ట్ జోన్ నుంచి మనం బయటకు వస్తామో అప్పుడు మనం దర్శించని ఎన్నో కోణాలు, మనలోనే మనకి తెలియకుండా ఉన్న ఎన్నో కోణాలను మనం దర్శించగలం. సో ఫోకస్డ్ మైండ్ అలాగే విజయం సాధించాలి అన్న ఒక వ్యక్తికి కావలసినటువంటి రెండవ లక్షణము వారి యొక్క పరిధులను దాటి రావటమే. కంఫర్ట్ జోన్, సుఖమైనటువంటి పరిధులు, వాటిని దాటి రావటమే సెకండ్ థింగ్. ఇకపోతే మూడవది, మూడవ విషయం ఏమిటంటే మనందరిలో కూడా అంతర్లీనంగా లాట్ ఆఫ్ చాలా ఇన్నర్ టాక్ జరుగుతూ ఉంటుంది. అంటే లోపల చాలా మాటలు జరుగుతూ ఉంటాయి బుర్రలో కదండి. ఆ బుర్రలో జరుగుతున్నటువంటి మాటలకు మనం రెస్పాన్స్ ఇస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే మనం రెస్పాన్సెస్ ఇచ్చేస్తూ ఉంటాం. సో ఆ రెస్పాన్సెస్ ఇస్తున్నప్పుడు మీరు ఎలా రెస్పాన్స్ ఇస్తున్నారో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు చెక్ చేసుకున్నారో లేదో, ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు ప్రతిసారి ఒకే రెస్పాన్స్ ఇస్తున్నారా, ఒకే విధంగా రియాక్ట్ అవుతున్నారా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా ఇంకా ఇలాంటి వాళ్ళ బుర్రలో జరుగుతున్నటువంటి మాటలను పరిశీలించని వారైతే ఒక్కసారి ఆగి పరిశీలించుకోండి. అలా పరిశీలించుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నది ఎవరో కాదు, బయట ఉన్నది ఏదో కాదు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నది, మిమ్మల్ని ఒక ఒక పరిధికి ఆగిపోయే విధంగా చేస్తున్నది, లేకపోతే మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నది మీ లోపల జరుగుతున్నటువంటి అంతర్వాక్కులే అని.
ఈ లోపల జరుగుతున్న మాటలకి మనం రెస్పాన్స్ ఇస్తూ ఉంటాం కదండి. ఆ రెస్పాన్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అవి ఎక్కువ అవుతాయి, ఉ-, ఉధృతం అవుతాయి. ఆ ఉధృతమయ్యేవి ఏం చేస్తాయంటే మనల్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాయి అన్నమాట. సో థర్డ్ థింగ్, ఫోకస్డ్ మైండ్కి కావాల్సింది ఏంటంటే లోపల జరుగుతున్నటువంటి మాటలను రెస్పాండ్ అవ్వద్దు, అంటే మీరు సమాధానం ఇవ్వద్దు. Well, third thing. ఇకపోతే నాలుగవది, డిఫరెంట్గా ఒక ఆలోచనని క్రియేట్ చేయండి. అందరూ వెళ్ళే దారిలో వెళ్ళటం కన్నా మీకంటూ ఒక యునీక్ పాత్ని క్రియేట్ చేసుకోండి. ఇంకా సింపుల్గా మీ అందరికీ తెలిసినదే అంటారు కదా, వంద మందిలో నేను ఒకడిగా ఉండడం కాదు, వంద మందిలో నేను ఒక్కడినిగా ఉండాలి అని చెప్పి. So that is that makes the difference. యునీక్గా ఉండాలి. Well, that is the fourth one. ఇకపోతే ఐదవది ఏంటంటే సెల్ఫ్ లవ్. మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలు పెట్టండి. That is self love. And and the last one ఏంటంటే ఫోకస్ పెరగాలి అన్నా, విజయం సాధించాలి అన్నా మీ యొక్క టార్గెట్స్ తాలూకా రేంజ్ని మార్చండి. Increase your challenges, right? Because ఎప్పుడైతే మీ యొక్క టార్గెట్స్ యొక్క రేంజ్ పెరుగుతుందో మీ ఎబిలిటీస్ కూడా మారుతాయి. అంటే మీలోనే మీకు తెలియనటువంటి కొత్త కోణాలను మీరు దర్శించగలరు. That's it friends. So విజయం సాధించాలి అంటే these are the key points and I think I answered, కొంతవరకు నేను ఆన్సర్ చేశాను అని అనుకుంటున్నాను. Thanks for listening. Thank you.